అందరికీ శుభోదయం. మరిన్ని మంచి వీడియోల కోసం మన Telugu genics ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రేమించడం గొప్ప కాదు, ప్రేమను చిరకాలం నిలుపుకోవడం గొప్ప. అలా నిలుపుకోవాలంటే జీవితంలో స్థిరపడాలి. స్థిరపడడం అంటే ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా సంపాదించి కుటుంబాన్ని పోషించి స్థిరత్వాన్ని సాధించడం. ఒక అమ్మాయి ప్రేమించాలంటే మొదట మనం సంతోషంగా బ్రతకగలమా అని ఆలోచిస్తుంది. మగవాడిలాగా ఎర్రగా బుర్రగా ఉందా అని కాదు, మొట్టమొదట ఇతనితో మన జీవితం ఎలా ఉంటుంది అని ఆలోచిస్తుంది. ప్రేమ ప్రేమ అని వెంటపడే పని బాట లేని వాళ్ళు ముఖ్యంగా ఆలోచించాల్సింది ఆర్థిక భద్రత, సమాజంలో గౌరవంగా బ్రతకాలనే ఆలోచన, ఎవరిని బాధ పెట్టకూడదని సంకల్పం. మగవాడు సిగ్గుపడే పరిస్థితులు ఏవంటే భార్యను సంతోషపెట్టలేక, ఆర్థికంగా ఎదగలేక, అవమానాలను ఎదుర్కొనలేని ఈ మూడు విషయాలు సాధించలేని మగాడిని చూసి ఏ స్త్రీ ప్రేమించలేందు. ఈ మూడు విషయాల్లో సిగ్గుపడే మగాడిని ఏ స్త్రీ ప్రేమించలేందు. భార్యను సంతోషపెట్టలేని స్థితి అంటే శారీరకంగా కాదు, సమాజపరంగా తిండి కూడు గుడ్డ లేకుండా ప్రేమ అంటే ఏ స్త్రీ ఒప్పుకోదు. నిజంగా ఓ స్త్రీ ఎవరిని ప్రేమిస్తుంది అంటే తెలివైన మగాడిని. తెలివైన మగాడు ఏ సమస్య రాకుండా చూసుకుంటాడు, ఆర్థికంగా ఎదుగుతాడు, రక్షణగా ఉంటాడు, సమాజంలో గౌరవంగా నలుగురిలో తల ఎత్తుకుని తిరిగే మగాడే అసలైన మొగుడు. ఇవి లేకుంటే ఏ మగాడైనా నిజంగా సిగ్గుపడాలి. సిగ్గుపడే మగాడిని ఏ స్త్రీ కూడా ప్రేమించదు. ఒక మగాడు అవమానింపబడినప్పుడు కూడా సిగ్గుపడతాడు, ఏమి చెయ్యలేనేమో అని నిరుత్సాహపడేవారు. ఓ స్త్రీ నిన్ను ప్రేమిస్తున్నాను అంటే ఆమె ప్రేమను సాధించలేని మగాడు సిగ్గుపడాలి. ఇది అవమానం. ఆమెను ఎలా సాధించాలి, గౌరవంగా ఎలా బ్రతకాలి, ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుని గొప్పగా ఎలా బ్రతకాలి అనే మగాడు సిగ్గుపడతాడు. అతనిని ఏ స్త్రీ కూడా ఇలా ఉంటే ప్రేమించదు. సిగ్గు అంటే అలాంటిది మాత్రమే కాదు, ఏమీ సాధించలేని వాడే సిగ్గుపడతాడు. అలాంటి మగాడిని ఏ స్త్రీ కూడా ప్రేమించదు. కాసేపు మన మంచి మాటలు వినండి, మంచిగా ఆలోచిస్తారు. అవసరం తీరిపోయిందని మాట్లాడడం మానేసేవాడు, మాట్లాడటం మానేసిన తర్వాత అవసరం వచ్చిందని మాట్లాడేవాడు చాలా డేంజర్. మనం చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకు మనల్ని వేలెత్తి చూపేవాళ్ళు మన చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచివాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటివారిని ఎంత చెడ్డవానిగా చూపించడానికైనా వెనుకాడరు. సంతోషానికి ఉన్నోడు లేనోడు అనే భేదం లేదు. తృప్తిగా ఉన్న ప్రతి చోట అది పుష్కలంగా దొరుకుతుంది. అదృష్టంతో దొరికిన ప్రేమ, పేదవాడితో చేసిన స్నేహం, ఇవి రెండూ ఎప్పటికీ మోసం చేయవు. ఆకాశం నల్లగా మారితేనే చుక్కలు కనబడనట్టు జీవితంలో కష్టాలు వస్తేనే సుఖాల విలువ తెలుస్తుంది. మనస్సు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనస్సు వినేలా చేసుకోవాలి. గతాలు కష్టమైనవి, జ్ఞాపకాలు ఇష్టమైనవి, స్మృతులు మధురమైనవి. ప్రకృతి, కాలం, సహనం ఈ మూడు మాన్పలేని గాయం లేదు. ఎగబడకు, దిగబడకు, హద్దుల్లో ఉండు, ఆనందంగా ఉండు.
పక్కోడి తప్పులను చూసినట్టు మన తప్పుల్ని మనం చూసుకోగలిగితే ఈ ప్రపంచంలో చెడు అనేది అసలు ఉండనే ఉండదు. ఒక్కసారి మాట తేడా వచ్చిన మనిషి దగ్గర మళ్ళీ మాట కలుస్తుంది, కానీ మనస్సు ఎన్నటికీ కలవదు. తలరాతను ఎప్పుడు నిందించకు. ఒక్క కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీ జీవితంలో ఎదురు చూస్తుంటాయి, అది నువ్వు నమ్మితే. పరిస్థితులనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని స్వశక్తిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు. మనిషి వయసులో ఉన్నప్పుడు పొగురుగా ఉంటాడు, ఆ వయసు అలానే ఉండిపోతుంది అనుకుంటాడు. వయసు పెరిగాక అప్పుడు అనుకుంటాడు వయసులో ఉన్నప్పుడు ఒదిగి ఉండాల్సింది అని. కానీ ఏమి లాభం వయసు అయిపోయినాక? అన్యాయాన్ని సహించడం, సర్దుకుపోవడం అన్నిటికంటే ఘోరమైన అపరాధమని గుర్తించుకోండి. మీ జీవితం మీకు నచ్చినట్టు జీవించండి. ఇతరుల సహాయం అంత్యక్రియలలో మాత్రమే అవసరమవుతుంది. కోపం, ఫిర్యాదులే మీ విధానమైతే నీకోసం సమయం వెచ్చించేవారు ఎవరూ ఉండరు. సమస్యలు వస్తే రాని, సవాళ్ళు ఎదురైతే ఎదురవని, ఓటమి తలుపు తడితే తడవని అని ఉండాలి. పిరికి మాటలు మాట్లాడకండి, వినకండి. అవి మీ జీవిత గమనానికి ఆటంకాలు అవుతాయి. ఎదుట వారికి పిరికితనం నూరిపోస్తే మీరు కూడా పిరికివారు అవుతారు. తెలివైన వారు సమస్యలను పరిష్కరిస్తారు. మేధావులు అసలు సమస్యలు రాకుండా జాగ్రత్త పడతారు. మనస్సు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెబుతుంది. ఆనందానికి మూడు సూత్రాలు: చేతి నిండా పని, మనస్సు నిండా ప్రేమ, తలపుల నిండా ఓ లక్ష్యం మనకు ఉండాలి. లక్ష్యంతో కృషి చేస్తే వ్యక్తికి ఈరోజు కాకపోయినా రేపైనా విజయం వరిస్తుంది. చెట్టుకు డబ్బుకు ఈ రెండింటికి మాటలు వస్తే ఆ రెండు చెప్పే మాట ఒక్కటే, ఈరోజు నన్ను కాపాడుకో, రేపు నిన్ను కాపాడుతా అని. జీవితం అంటే భౌతిక సుఖాలు మాత్రమే అన్న భావం నుంచి బయటపడి ఈర్ష్య, ద్వేషం వంటి వాటిని నిగ్రహించుకోగలిగితే మనిషి ఎదుగగలడు. మనస్సును నియంత్రిస్తే సంతోషం దానంతట అదే మన దరి చేరుతుంది. ఒక వ్యక్తి గుణగణాలు పరీక్షించాలి అంటే అతనికి అధికారం ఇచ్చి చూడాలి. స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు అన్నీ బయటకు చెప్పేస్తారు. వాళ్ళు ఏది మనసులో దాచుకోలేరు. అలాంటి వారిని ఎప్పటికీ వదులుకోకండి. చేసిన పాపాలు కడుక్కోమని శానిటైజర్ ఇచ్చి హెచ్చరిస్తుంది. చెడు మాట్లాడకూడదని మాస్కు ఇచ్చి మందలిస్తుంది. దుష్టులకు దూరంగా ఉండమని డిస్టెన్స్ అంటూ హెచ్చరిస్తుంది కాలం. మౌనంగానే అన్నీ చెబుతుంది, మనమే వినిపించుకో. భయమనే ఆలోచనలు నీ మెదడులోనికి రానీయకు. ఆ ఆలోచనలే నిన్ను పిరికివాడిని చేస్తాయి. నా దృష్టిలో రాజీ పడడం అంటే లొంగిపోవడం కాదు, కొంత విశ్రాంతి తీసుకోవడం. నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేము, కానీ ఒకరిని నమ్మి ప్రేమిస్తే బంధం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. నువ్వు వెళ్ళేదారి నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడి నీరు పోసి నీ జీవితాన్ని పూలబాటగా మారుస్తాడు. అర్థం కానంత వరకు ప్రతి భార్య తన భర్తకు ఒక గయ్యాలుగానో దెయ్యంగానో కనపడుతుంది. కానీ ఆమెను అర్థం చేసుకుంటే మరొక క్షణం నుండి అతడికి ఒక దేవతలా కనపడుతుంది. పిల్లలు పెరిగే పెద్దవ్వడం అంటే ఏడ్చే వయసు నుండి ఏడిపించే వయసుకు పెరగడం కాదు, బంధాల విలువలు తెలుసుకుని బాధ్యతలు తెలుసుకుని మసులుకునే వయసుకు పెరగడం.
మంచితనం అనేది చిన్నతనం నుండి అలవాటు కావాలి, లేదంటే పెద్దయ్యాక తెలియకుండా పోతుంది. కష్టపడితే సుఖం వస్తుంది, సుఖపడితే కష్టం వస్తుంది. ముందు నువ్వు దేనిని ఇష్టపడుతున్నావు అనే దాన్ని బట్టి దాని ప్రతిఫలం నీకు వస్తుంది. కోపం, ఆవేశం ఉన్నవారికి దాదాపు మోసం చేయడం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం ఉండదు. ఒకరి కష్టం మీద బ్రతకకుండా తమ రెక్కల కష్టాన్ని నమ్ముకుని బ్రతుకుతున్నవారు జీవితంలో ఎవరి ముందు తలదించుకోకుండా తల ఎత్తుకు జీవిస్తారు. సమయానికి ఉన్న విలువ తెలుసుకునేసరికి మనకున్న సమయం చేజారిపోతుంది. సమయం విలువ ముందుగా తెలుసుకున్న వారి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తెలుసుకోలేని వారు అక్కడే ఉంటారు. కాలం దేన్ని సరిచేయదు, మనమే కాలంతో పాటు అన్నీ సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తెల్లారితే ఉంటామో లేదో తెలియకపోయినా అలారం పెట్టుకుని మరీ పడుకుంటాము కదా, దానినే నమ్మకం అంటాము. ఆ నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. నీ జీవితం ఒకరి చేతిలో ఆటబొమ్మ కాకూడదు. ఓటమైనా, గెలుపైనా, బాధైనా, బరువైనా, నష్టమైన, ఎంత కష్టమైన నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి. ప్రాణం పోతున్నా బానిస బ్రతుకు మాత్రం బ్రతకవద్దు. ఎందుకు నాతో నడుస్తున్నావని నా నీడను అడిగాను. దానికి అది నవ్వుతూ చెప్పింది, నేను తప్ప ఇంకెవరు నీతో చివరి వరకు రారు అని. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం తప్పక దొరుకుతుంది. చేయి జారితే కంటి అద్దాలు పగిలిపోతాయని ఎంతో జాగ్రత్తగా ఉండే మనం మాట జారితే మనసు విరిగిపోతుందని మాత్రం తెలుసుకోలేకపోతున్నాము. అదృష్టం వాన నీరు లాంటిది, శ్రమ బావి నీరు లాంటిది. రోజూ స్నానం చేయాలంటే ఎప్పుడో కురిసే వానను కాదు, బావిని నమ్ముకోవాలి. నది ఎప్పుడూ వెనక్కి పారదు. కాబట్టి నువ్వు నదిలా జీవించు, గతాన్ని మరిచిపో, భవిష్యత్తు మీద దృష్టి సారించు, విజయం నీదేనంటూ ముందుకెళ్ళు. ఆకలి విలువ కాలే కడుపుకి, ప్రేమ విలువ గాయపడ్డ మనసుకి, కన్నీటి విలువ నిజాయితీకి, మనిషి విలువ కష్టాల్లో ఉన్న వారికి మాత్రమే తెలుసు. జీవితంలో ఎప్పుడూ సరిగ్గా ఉండని మనుషులే మనకు సరైన పాఠాలు నేర్పిస్తారు. నమ్మితే ప్రతి అబద్ధం కూడా నిజంలా అనిపిస్తుంది, నమ్మకపోతే ప్రతి నిజం కూడా అబద్ధంలానే అనిపిస్తుంది. మన జీవితంలోకి మరొకరి రాక మరికొన్ని బంధాలను కలిపేదిగా ఉండాలి తప్ప అప్పటి వరకు మనతో ఉన్న మన అనుకున్న బంధాలను తెంచేదిగా ఉండకూడదు. నువ్వు నీ సొంత కాళ్ళపై నిలబడి ఉన్న ఇతరులను గౌరవించడం కూడా నేర్చుకో. ఎందుకంటే నువ్వు మరణించాక నీ సొంత కాళ్ళతో శ్మశానానికి చేరుకోలేవు. పగటిపూట నిద్ర వస్తుందంటే శరీరము బలహీనంగా ఉందని అర్థం. రాత్రిపూట నిద్ర రావడం లేదంటే మనస్సు బలహీనంగా ఉందని అర్థం. భర్తను భార్య లేదా భార్యను భర్త అనుమానించవద్దు. అనుమానం మీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. మీ భాగస్వామిపై సందేహాలుంటే మాట్లాడి పరిష్కరించుకోండి, లేకపోతే ఆ సందేహం మీ కుటుంబాన్ని కాల్చేస్తుంది. భార్యాభర్తలు తెలివితో వ్యవహరించాలి. కుటుంబాన్ని అనుమానం అనే భూతం నాశనం చేస్తుంది. అనుమానం అనేది రోగం కంటే పెద్దది మిత్రమా.
గెలుస్తానన్న నమ్మకం లేని వారు, ఓడిపోతామేమో అన్న అనుమానం ఉన్నవారు తప్పక పరాజయం పాలవుతారు. అందుకే మీరు చేస్తున్న పనిపై నమ్మకం ఉంచండి, తప్పక విజయం వరిస్తుంది. ఒక మనిషి తనను తాను గొప్పవాడిని అనుకోవడం ఎంత తప్పో, తాను తక్కువ వాడిని అనుకోవడం కూడా అంతే తప్పు. మొదటిది గర్వానికి, రెండోది పిరికితనానికి నాంది. ఎంత గొప్ప వస్తువైనా దాని విలువ తెలియని వాళ్ళ దగ్గర ఉంటే ఆ వస్తువు యొక్క గొప్పతనం కూడా కనుమరుగవుతుంది. అలాగే మన విలువ తెలియని వాళ్ళ దగ్గర మనం మాట్లాడినా ఉపయోగం ఉండదు. సంపద కన్నా పేదరికమే ఎక్కువ నేర్పుతుంది. ప్రశంసల కన్నా ఎదురు దెబ్బలే ఎక్కువ పాఠాలు నేర్పుతాయి. నీ ప్రస్తుత స్థితి ముఖ్యం కాదు, నీవు చేరబోయే లక్ష్యం ముఖ్యం. భార్యాభర్తల అనుబంధానికి కావలసిన ఐదు లక్షణాలు: నమ్మకం, నిజాయితీ, బాధ్యత, క్షమించే గుణం, ప్రేమ. ఇవి ఉంటే ఎవరూ విడదీయలేరు. డబ్బు విలువ తెలుసుకోండి, జీవితం సుఖంగా ఉంటుంది. డబ్బుకు ఎంత విలువ ఇవ్వాలో నేర్చుకోండి, జీవితం సంతోషంగా ఉంటుంది. మంచి మాటలంటే ఎవరైనా ఇష్టమే. అలాగే మంచి మాటలు మాట్లాడే వాళ్ళను ఎవరైనా ఇష్టపడతారు. అలాంటి వాళ్ళతో స్నేహాన్ని కోరుకుంటారు. అలా కాకుండా ఎప్పుడు ఏదో ఒక విషయంలో ఎవరో ఒకరిని తప్పుపడుతూ దెప్పి పొడుస్తూ మాట్లాడే వాళ్ళతోనూ, ఏదో ఒక విషయానికి గొడవ పెట్టుకునే వాళ్ళతోనూ స్నేహం చేయడానికి ఎవరు ముందుకు రారు. మనం ఎవరితోటి గొడవలు పడకుండా అందరితో మంచిగా ఉంటే అందరూ మనకు స్నేహితులుగా ఉంటారు. అంటే మనం మాట్లాడే మాటలు ఎవరిని నొప్పించనివిగా, సౌమ్యంగాను హితవుగాను ఉండాలని అర్థం.